హాయ్ నాన్న, నేను మీకు చేసేటప్పుడు చూపిస్తానన్నాను కదా, కానీ నాకు వీడియో తీసేకి కాలేదు. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు చేసిండేటి చూపిస్తాను. అంటే మీరు ఇలా చేసుకుంటే మీకు క్యాటరింగ్తో అవసరం లేదు. మీరు ఎంత, ఎందుకంటే నేను మసాలా చూపించినాను, కేజీకి ఎంత వేసుకోవాలి, ఎన్ని కేజీలు మనం చేస్తే ఆ మసాలా ఏదైనా కానీ మనం కేజీకి ఎంత వేసుకుంటాం, ఎన్ని కేజీలైనా అలా చేయొచ్చు. మనము ఒక ఏట మాంసం అయినా కూడా చేసేయచ్చు అనమాట. నేను చూపిస్తాను చూడండి ఒకసారి, నేను ఏమేమి చేశాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, ఇది మటన్, మటన్ ఇది చూడండి, నేను ఇలా చేసేస్తాను అన్నమాట మటన్. ఇది నాలుగు కేజీల మటను, మీకు తక్కువ కనిపిస్తుందేమో తెలీదు. ఇదిగో చూడండి, ఇది నాటుకోడి, నాటుకోడి కూర. ఇది డ్రైగా మామూలు చికెన్, నాటుకోడి కాకుండా మామూలు చికెన్ అనమాట. ఇది చూడండి రైస్ చూడు ఎలా ఉందో, బగారా రైస్ అనమాట. ఏవి ఎక్కువ వేసుకోకూడదు అనమాట, ఇలా చేసుకోవాలన్నమాట నీట్గా. అంతే, ఎక్కువ వేసి అన్నీ ఎక్కువ ఎక్కువ వేస్తే కన్నా బాగుండదు, చెత్త చెత్త ఉంటుంది. ఇలా ఉండాలి అంతా మామూలుగా లైట్గా ఉండాలి మసాలా. అది మసాలా ఇది మసాలా కాబట్టి మనకి ఇది ఇంటికి ఎక్కువ మసాలా వేసుకుంటే బాగుండదు. ఇలా మొత్తము ఇలా నేను గుగ్గుళ్ళు కూడా ఇవి ఇవి అలసందలు, మా కళ్ళ మేము కళ్ళ బొబ్బర్లు అంటారు, ఇవి అలసందలు గుగ్గుళ్ళు. ఇది ఎందుకని చెప్తున్నాను, ఇదంతా చేయాలని ఎవరికన్నా మనం చెప్పామనుకోండి, ఒక నాలుగు వేలు మూడు వేలు నాలుగు వేలు అడుగుతారు. కాబట్టి మనమే కొద్దిగా కొలతలతో, ఇప్పుడు కొలతలు చెప్పాను కదా, అదే కొలతలతో మీరు ఎన్ని కేజీల మటన్ అయినా చేసేయచ్చు చూడండి. ఎన్ని ఆ రైస్ కానీ అంతే. నేను ఒకసారి మీకు వేరే వీడియో చేసి మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా నాకు ఆ టైం లేక మీకు వీడియో పెట్టలేదు. ఈసారి చేసినప్పుడు మీకు ఎన్ని ఎంత కొలత ఎంత అనేది నీట్గా చూపిస్తాను. మనం ఎన్ని కేజీలైనా వండేయచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది. మనము ఉప్పు కానిలే కేజీ కింద కేజీ కింద అనుకుని వేసుకుంటే కరెక్ట్గా అన్నీ సరిపోతాయి అనమాట. కారం పొడి కానీ నేను వీడియో ఇంకొకటి పెడతాను వీడియో, ఆ వీడియో కూడా చూడండి ఎంతెంత వేస్తాను అనేది. ఇదిగో చూడండి, ఇవన్నీ ఇప్పుడు నేను చేసిండేటివి ఇవి చూడండి. ఓకేనా, బాయ్.